మరోసారి సాక్ష్యాలతో అడ్డంగా బుక్కైన చంద్రబాబు. 2014లో విభజన తరువాత జరిగిన ఎన్నికల్లో నవ్యాంధ్రప్రదేశ్ తొలి ముఖ్యమంత్రి అయ్యారు చంద్రబాబు. అప్పటి చంద్రబాబు గెలుపుకి ఒకే ఒక్క కారణం, విభజన తరువాత సర్వం కోల్పోయిన Andhra Pradesh కి అనుభవం ఉన్న నాయకుడు అయితే రాష్ట్రం త్వరగా అభివృద్ధి చెందుతుంది అని భావించిన ప్రజలు ఆయనకు పట్టం కట్టారు. దీనికి తోడు చంద్రబాబు ఎన్నో సాధ్యం కాని హామీలు ఇచ్చి బీజేపీ Pawan Kalyan తో కలిసి పోటీ చేసి కేవలం 1% ఓట్ల తేడాతో ముఖ్యమంత్రి పీఠం ఎక్కారు. నిజం చెప్పాలంటే 3 దశాబ్దాల రాజకీయ అనుభవం ఉన్న చంద్రబాబు అప్పుడే పురుడు పోసుకున్న ఏడాది పసికూన అయిన ysrcp Jagan చేతిలో కేవలం 1% ఓట్ల తేడాతో గెలవటం చంద్రబాబుకి ఓటమి కిందే లెక్క. కానీ ప్రజాస్వామ్యంలో ఒక్క ఓటు తేడాతో గెలిచినా గెలిచినట్టే లెక్క కాబట్టి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. ఇక ఓటుకు నోటు కేసులో అడ్డంగా దొరికిపోయి రాత్రికి రాత్రే విజయవాడలో మకాం వేశారు. దాదాపు 4 సంవత్సరాలు గడుస్తున్నా చంద్రబాబు ఇచ్చిన ఏ ఒక్క హామీ నెరవేర్చలేదు. అనుభవం ఉంది అనే ఒకే ఒక్క కారణంతో బాబుకి అధికారాన్నిస్తే ఇప్పటికీ కనీసం రాజధాని నిర్మాణానికి సంబంధించిన డిజైన్లను కూడా ఖరారు చేయలేని దుస్థితి అయింది. ఆయన ఏ దేశానికి వెళ్తే ఆ దేశంలా, సింగపూర్లా, దుబాయ్లా, మలేషియాలా ఇలా ఏ దేశానికి వెళ్తే ఆ దేశంలా అమరావతి నిర్మిస్తా అంటూ ప్రచారం చేయటం తప్ప చేసింది ఏమీ లేదు. దానికి తోడు వేల కోట్ల ప్రజాధనాన్ని వృధా చేస్తూ తాత్కాలిక సచివాలయం, తాత్కాలిక హైకోర్టు, తాత్కాలిక అసెంబ్లీ భవనం ఇలా అన్నీ సినిమాలకు వేసే సెట్టింగుల్లాగా Andhra Pradesh లో అన్నీ తాత్కాలికమే. పోనీ పరిపాలన సౌలభ్యం కోసం అనుకుంటే అవి ఎంత బాగా నిర్మించారో ఒక్క వర్షం పడగానే అందరికీ తెలిసిపోయింది. ఇక అసలు విషయంలోకి వెళ్తే చంద్రబాబు ఈ 4 ఏళ్లలో ఒక 40 సార్లు ఢిల్లీ వెళ్ళి మోడీతో పాటు కేంద్ర మంత్రులను కలిశాను. ఏపీకి అన్ని విధాలా కేంద్రం న్యాయం చేస్తుంది అని 4 ఏళ్లుగా ఏపీ ప్రజలను మోసం చేస్తున్నారు. కేంద్రంలో tdp తరపున 20 మంది ఎంపీలు, 2 కేంద్ర మంత్రులు ఉన్నారు. అయినా ఈ 4 ఏళ్లలో వీరు ఏపీకి సాధించింది ఏమీ లేదు. ఇటీవల వచ్చిన కేంద్ర బడ్జెట్ని చూస్తే అసలు కేంద్ర పెద్దలకు Andhra Pradesh అనే రాష్ట్రం ఒకటి ఉంది అనే విషయం గుర్తులేదేమో అని అందరికీ అనిపిస్తుంది. మరి ఈ 4 ఏళ్లలో చంద్రబాబు సాధించింది ఏంటి అంటే సమాధానం ఎవరూ చెప్పలేరు. ఎందుకంటే సాధించింది ఏమీ లేదు కాబట్టి. పోనీ పార్లమెంట్లో ఎంపీలైనా పోరాడుతున్నారా అంటే బాబు తనపై ఉన్న కేసులకు మోడీకి భయపడి ఎంపీల నోరు నొక్కేస్తున్నారు. ఈ విషయాన్ని ముక్కుసూటిగా మాట్లాడే జేసీ దివాకర్ రెడ్డి లాంటి వారు బహిరంగంగానే విమర్శిస్తున్న విషయం తెలిసిందే. చంద్రబాబు తన స్వార్థ ప్రయోజనాల కోసం ఏపీని కేంద్రం దగ్గర తాకట్టు పెట్టి ప్రజలను మోసం చేస్తున్నారు అనే విషయం ఇప్పుడు వచ్చిన బడ్జెట్ సాక్షితో ఆయన కుట్ర బయటపడింది. ప్రత్యేక హోదా, పోలవరం నిర్మాణం, రాజధాని నిర్మాణం, విశాఖ రైల్వే జోన్ ఇలా విభజన చట్టంలో ఉన్న ఏ ఒక్క హామీని చంద్రబాబు కానీ ఆయన ఎంపీలు కానీ సాధించలేదు. బాబు మోడీకి దాసోహం అయిపోయారు అనే విషయం ఇప్పుడు ప్రజలందరికీ తెలిసిపోయింది. ఇదే విషయాన్నే జగన్ ముందు నుంచి మొత్తుకుంటున్నారు. ఇక్కడ అన్నిటికన్నా ఆసక్తికరమైన విషయం ఏంటంటే, tdp బీజేపీకి మిత్రపక్షమైన జనసేన ప్రశ్నించటానికే జనసేన అని Pawan Kalyan పదే పదే చెబుతుంటారు. మరి ఏపీకి కేంద్రం చేస్తున్న అన్యాయాన్ని కానీ చంద్రబాబు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోయినా ఏ ఒక్కటి పవన్ ప్రజల తరపున ప్రశ్నించలేదు. పైగా ఆయన ప్రజల తరపున పోరాడుతున్న ప్రతిపక్షాన్ని ప్రశ్నిస్తున్నారు. బడ్జెట్ తరువాత ఏపీ ప్రజల్లో ఆగ్రహం కట్టలు తెంచుకుంది. దీనికి సంబంధించి జనసేన అధ్యక్షుడు Pawan Kalyan కనీసం ఒక ట్వీట్ కూడా చేయలేదు. ఇదే పవన్ ప్యాకేజ్ స్టార్ అనే విషయాన్ని మరోసారి స్పష్టం చేసింది. అయినా ఎవరైనా మనల్ని ఒక మాట అంటే మన తప్పు లేకపోతే ఎదురు తిరిగి పోరాడతాం, సరైన సమాధానం చెప్తాం. మరి మోడీ ప్రభుత్వం Andhra Pradesh కి ఇంత అన్యాయం చేస్తున్నా రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు కానీ ఆయన ఎంపీలు కానీ ఎందుకు కేంద్రాన్ని నిలదీయడం లేదో ప్రజలకు తెలుసు. దానికి తోడు ప్రజల దృష్టి మళ్లించటానికి బాబు భజన మీడియా సంస్థలు ఎప్పుడూ సిద్ధంగానే ఉంటాయి. ఏదైనా ఒక ప్రకటన రాగానే ఆ భజన మీడియా సంస్థలు చంద్రబాబు ఆగ్రహం, కేంద్రం అన్యాయంపై బాబు అసహనం, కోర్టుకి వెళ్తాం, నమస్కారం పెట్టి తప్పుకుంటాం, ఇలా భజన మొదలవుతుంది. 1-2 రోజుల తరువాత tdp బీజేపీ మిత్రపక్షాలే మేము కూర్చొని మాట్లాడుకుంటాం అనే కొత్త భజన మొదలవుతుంది. అంటే ఇదంతా ప్రజలను పిచ్చివాళ్లను చేయటానికే. ఏది ఏమైనా ప్రజలు అన్నీ గమనిస్తూనే ఉన్నారు. ఇక ప్రతిపక్ష నేత జగన్ని చూసైనా చంద్రబాబు సిగ్గు తెచ్చుకోవాలి. ఎందుకంటే బాబు కంటే వయసులో, రాజకీయ అనుభవంలో జగన్ చిన్నవాడు. అయినా తనపై పెట్టిన అక్రమ కేసులపై అప్పటి కాంగ్రెస్, ఇప్పటి బీజేపీ కేంద్ర ప్రభుత్వాలపై ధైర్యంగా పోరాటం చేస్తున్నారు. చంద్రబాబులాగా కేసుల్లో స్టేలు తెచ్చుకోలేదు. ధైర్యంగా కోర్టుకి హాజరవుతూ ఎదుర్కొంటున్నారు. ఆడియో వీడియో టేప్లతో అడ్డంగా సాక్ష్యాలతో దొరికిపోయిన చంద్రబాబు తన తప్పు లేదు అంటారు. మరి జగన్ 1,00,000 కోట్లు దోచుకున్నట్లు ఎక్కడ సాక్ష్యం ఉందో బాబు, ఆయన భజన మీడియా, ఆయన పార్టీ నాయకులే చెప్పాలి. ఏది ఏమైనా చంద్రబాబు తన స్వప్రయోజనం కోసం Andhra Pradesh అభివృద్ధిని కేంద్రం దగ్గర తాకట్టు పెట్టారు. దానికి Pawan Kalyan కూడా సపోర్ట్ చేస్తున్నారు. ఒప్పుకుంటారా? మరి మోడీకి భయపడి రాష్ట్ర అభివృద్ధిని కేంద్రం కాళ్ల దగ్గర పెట్టిన చంద్రబాబుకి ఓటు వేస్తారో, కేసులకు భయపడకుండా ప్రజల కోసం పోరాటం చేస్తున్న జగన్కి అధికారం ఇస్తారో ప్రజలే నిర్ణయించుకోవాలి. ఎన్నికల ముందు Pawan Kalyan, చంద్రబాబు, మోడీ చేసే మ్యాజిక్లకు ప్రజలు లొంగకూడదు. మేము చెప్పింది నిజమా కాదా మీరే చెప్పండి ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day 2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks.
మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.